ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అర్జెంటుగా నీతివంతులు, నిజాయితీవంతులు వైఎస్ సునీత, షర్మిల, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, రాధాకృష్ణ, రామోజీరావు వీళ్ళందరూ నీతిగా నిజాయితీవంతులుగా మొన్న ఈ మధ్య అవార్డులు అలా ఇస్తుంటే తీసుకోవడానికి పోయారు. ఆ అవార్డులు తీసుకున్న తర్వాత వీళ్ళందరూ ఇప్పుడు స్వచ్ఛత, వీళ్ళు చేసిన తప్పులన్నీ మాఫీ చేసేసారు, దేవుడు కూడా ప్రత్యక్షమై మీ అంత గొప్ప వాళ్ళు ఇంకా లేరు, మీరు వంద జన్మలు మీరే బతకండి ఈ ప్రపంచంలో అని చెప్పి అందరికీ ఒక్కొక్కటి ఒక్కొక్కరు లైన్లో నుంచి పెట్టి మరి అవార్డులు ఇచ్చారు. ఆ రోజు వీళ్ళు మాట్లాడతారు, అబ్బో వీళ్ళు చెప్పే డైలాగులు ఉంటాయి, ఒక్కొక్కరికి అసలు ఈర్ష్యాద్వేషం లేదు, రాగద్వేషం లేదు, ఒకరికొకరికి అసలు సాయం చేసుకుంటూ ఉంటారు. ఈ ప్రపంచంలో అసలు పూర్తి మదర్ తెరిసా మళ్ళీ పుట్టింది, వీళ్ళ మధ్యనే పెరిగింది, వీళ్ళకి అలవాట్లు నేర్పించి ఆమె చచ్చిపోయింది అనే రేంజ్లో మాట్లాడతారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వివేకానంద రెడ్డి గారి గురించి మాట్లాడారు కదా, కనీసం వివేకానంద రెడ్డి గారు కడప జిల్లాకు చేసిన మంచిని, వివేకానంద రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని మీరు కొనియాడలేకపోయారు ఐదు అని చెప్పి నిన్న సునీత గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఆ ప్రెస్ మీట్ పెట్టాక సునీత గారికి మధ్యలో డాక్టర్ అనేది గుర్తొచ్చింది. ఆ డాక్టర్ అనే దాంట్లో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు హైడ్రోకోలాయిడ్ బ్యాండేజెస్ అనేది ఈ మధ్య ఇది వాడుతున్నాడు, ఇది వాడొద్దు, ఎందుకు వాడతారు మీరు, తీసేసేయండి, ఒక డాక్టర్గా చెప్తున్నాను, మీరు అది ఏ రకంగా వాడతారు, వాడితే ఎక్కువ మనకి ఎయిర్ లేకపోతే గాలి అది తగులుతో స్టీమ్ కూడా పట్టకుండా ఉంటుంది, తొందరగా తగ్గిపోద్ది అని చెప్పాం. కానీ ఇంకా మన పచ్చ మీడియా వాడికి రెక్కలు వచ్చేసినాయి. వాడు ఇంకా చూసుకోండి, ఇంక వాడి ఇష్టానుసార రీతిలో వాడు కొట్టే తీరు ఉంటుంది, ఇంకా వాడు పెట్టే తమ్మునేళ్ళు, వాడు వాడు వేషాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు పులివెందుల్లో నామినేషన్స్ జరిగినాయి. నామినేషన్స్ తర్వాత స్పీచెస్ జరి జరిగినాయి. మీరందరూ వినే ఉంటారు. మొదటిగా before we get into that, మన చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న దెబ్బ తగిలింది. Sorry about it. But ఒక డాక్టర్గా ఆయనకు ఒక సలహా, ఒక డాక్టర్గా ఆయనకు ఒక సలహా, అట్లా దెబ్బలు ఏమైనా తగిలితే అమ్మా దయచేసి బ్యాండేడ్ పెట్టుకోకండి. బ్యాండేడ్ అట్లా డ్రెస్సింగ్ పెట్టుకుంటే లోపల చీమ పట్టి ఇంకా సెప్టిక్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ బ్యాండేడ్ తీసేస్తే కొంచెం గాలికి ఆరి ఎండి త్వరగా మానుతుంది. చీఫ్ మినిస్టర్ గారికి డాక్టర్స్ ఎవరున్నారో నాకు తెలియదు, కానీ యాజ్ అ డాక్టర్ అది చూస్తూ బాధేస్తుంది that is not getting the good advice. So request the chief minister
ఇప్పుడు డాక్టర్ ఏమో ఒకటే చదివింది, ఈ ప్రపంచంలో డాక్టర్ ఇంకెవరు చదవాల. అసలు హైడ్రోకొలైడ్ బ్యాండేజెస్ అనేది ఎందుకు వాడతారు, ఏంది, ఐదని ఎన్నాళ్ళు పెట్టుకుంటారు, ఎన్నాళ్ళు ఏం పెట్టుకోవచ్చు, అది మచ్చ కూడా పడకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆ బ్యాండేజెస్ అనేది ఇదిగోండి, ఆ మచ్చలు కూడా తగ్గించేదానికి కారణం అవుతుంది ఆ బ్యాండేజ్ చేసుకుంటే. దానికి హైడ్రోకొలైడ్ బ్యాండేజెస్ అనేది మనకు మచ్చలు అనేది కనపడకుండా అంటే తగ్గిపోవడం. ఇప్పుడు ఆయనకు రెండు కుట్లు పడ్డాయి, జీవితాంతం అది కనపడతా ఉంటుంది, దానికి ఉపయోగపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని హైడ్రోకొలైడ్ బ్యాండేజెస్ అనేది తీసేయి, అసలు అవసరం లేదు, దాన్ని తగ్గిపోతుంది, దాని మీద కూడా మీరు మాట్లాడుతుంటారు. మీ అన్నకి కనీసం డాక్టర్ ఏదైతే సరిగ్గా పెట్టుకోవడం రాదనేటట్టు మాట్లాడుతుంటారు, లేకపోతే వాళ్ళు పచ్చ మీడియా వాళ్ళు ఇంకో డైరెక్షన్లో తీసుకెళ్తూ ఉంటుంటారు. ఆ బ్యాండేజెస్ అనేది ఏదో నలుగురిలో ఇద్దరిలో ఏదో మనలాగా ఏదో ఇంట్లో కూర్చొని నాలుగు పనులు చేసుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళు అది తీసేసుకొని తిరిగితే ఆ గాలికి అదంతా తగులుద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దుమ్ము ధూళి వందలాది మంది వేలాది మందిలో మధ్యలో తిరుగుతూ ఎండనగా వాననగా ఆయన తిప్పలు ఆయన పడిపోతూ ఉంటే ఆయనకి ఇన్ఫెక్షన్ అనేది సోకి తొందరగా. ఎంతమందిలో తిరుగుతున్నాడు, మీలాగా వచ్చి ఒక పది మంది ఏసీ రూమ్లో ప్రెస్ మీట్లు పెట్టట్లేదు ఆయన, మీలాగా వచ్చి ఆయన పది మంది మధ్యలో ఏసీలో ప్రెస్ మీట్లు పెట్టట్లేదు కదా. Hydrocolloid bandages work by keeping wounds moist and clean from drain drainage and contaminate contaminates. They also contain properties that support healing. అంటే ఇదే మనకి మాయిచ్ అంటే అదే దాని లోపల ఏదైతే పూర్తి స్థాయిలో అక్కడ ఏదైతే మనకి మాయిచ్ కలుగుతుందో పూర్తిగా అక్కడ తగ్గడానికి అది ఎక్కువ ఉపయోగపడుతుందని చెప్పి దాన్ని తయారు చేసిన వాడు చెప్పాడు కదా. A study, a two thousand one twenty one study on wound care following determinate dermatologic surgery found that hydrocolloid bandages were effective in improving the appearance of scars. అంటే ఆ దేసుకుంటే ఖచ్చితంగా ఏదైతే మనకు మ్యాక్సిమం అది ఆ మచ్చలు ఏదైతే ఉంటాయో అది తగ్గడానికి ఉపయోగపడుతుంది, ఎక్కువ అది తగ్గడానికి ఉపయోగపడుతుంది. మీరు ఇష్టం, మీరు ఒక్కటే డాక్టర్లు, ఇంక ప్రపంచంలో ఇంకెవరూ లేరు. డాక్టర్ అనేవాళ్ళు వైఎస్ సునీతారెడ్డి గారు, సారీ నర్రెడ్డి సునీతారెడ్డి గారు, ఆ మిగిలిన వాళ్ళు ఇంకెవరు డాక్టర్లు లేరు. ఇంకా డాక్టర్లు మీరే ఉన్నారు ఈ ప్రపంచానికి, ఇంకా డాక్టర్లు ఇంకెవరు పని లేదు. ఆ బ్యాండేజెస్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు వేసుకుంటేనే బాధపడిపోతున్నారే మీరు, ఇంకెవరికి బ్యాండేజ్ అనేది పని లేదు. ఇంకా ఆ తయారు చేసినోడు ఇంకెందుకు తయారు చేశాడు? తయారు చేసినోడు ఎందుకు తయారు చేశాడు? పనికి మాలినోడు తయారు చేశాడా? తయారు చేసినోడు ఎందుకు తయారు చేశాడు? దే ఏ కారణం చేత తయారు చేశాడు అది కూడా చెప్పండి. ఇంకా తయారు చేసినోడు చెప్పేసాను, ఫోన్ చేసి ఇంకెందుకురా దెబ్బ తగిలినప్పుడు రెండు కుట్లు వేసాం, వాడి వీధి అమ్మడి తిరుగుతూ ఉంటాడు, మచ్చలు బచ్చలు పడకుండా ఇది మనకు అడ్డుపడుతుంది, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసేయండి. ఇంకా అదే ఎండలో తిరిగితే అదే మచ్చ కూడా పడిపోకుండా ఉండిద్ది అని చెప్పండి. దానికి కూడా మీరు మాట్లాడుతుంటే మీ అన్నను ఉద్దేశించి ఏదైతే ఆ బ్యాండేజ్ తీసేయండి అనే విధంగా కూడా మాట్లాడుతుంటే పచ్చ మీడియా వాళ్ళకి మళ్ళీ దాన్ని వాళ్ళ చేతుల్లో పావులు కాలేదని ఎవరేమంటారు? ప్రతి అంశాన్ని కూలంకుషంగా మీరు మాట్లాడుతూ ప్రతిసారి ఆయన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసుకుంటూ వాళ్ళ చేతు వాళ్ళతో చేతులు కలిపారు అనే కదా నిన్న ఆయన బాధపడుతుంది. మా చెల్లెల్ని వాళ్ళ వైపు తిప్పుకొని వాళ్ళతో చేతులు కలిపి పూర్తి స్థాయిలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనే కదా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న బాధపడింది. ప్రతి అంశంలో వాళ్ళ తోడుగా వెళ్ళిపోతుంటారు. దీనికి కూడా కామెంట్ చేయాలా? అదే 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 దెబ్బ మీకు తగులుంటే ఇంక దీని గురించి ఎక్కువసేపు మాట్లాడినా దానికి ఒకటైతే వాస్తవం, ఈ బ్యాండేజ్ అనేది నలుగురిలో తిరిగి ఏదైతే పూర్తి స్థాయిలో ఇన్ఫెక్షన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా నలుగురు మధ్య కాకుండా ఇంట్లో కూర్చొని రూమ్లో కూర్చొని అనేది చేయట్లా. వేలాది మంది లక్షలాది మందిలో తిరుగుతూ ఆ దుమ్ము ధూళిలో తిరుగుతూ పూర్తి స్థాయిలో అక్కడనే బయట తిరుగుతూ ఎండక ఎండనక వాననక తిరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తొందరగా ఇన్ఫెక్షన్ సోకే అవకాశం ఉంటుంది. ఈ బ్యాండేజ్ అనేది మనకు మచ్చలు పడకుండా ఉపయోగపడుతుంది. పూర్తి స్థాయిలో అక్కడనే మనకి తగ్గించేదానికి ప్రయత్నం చేస్తాం. దీన్ని చీము ధూళి ఇదేం పట్టదు. ఇది ఈ బ్యాండేజ్ అనేది అందుకే తయారు చేసింది.